జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండలంలో అభివృద్ధి పనుల్లో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. బీర్పూర్ మండలం కొలువాయి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హెల్త్ సబ్ సెంటర్ కార్యక్రమంలో భాగంగా 20 లక్షల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానను ప్రారంభించారు. రామాలయం కళ్యాణ మండపంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గీత కార్మికులకు 72 మందికి 100% సబ్సిడీతో కాటమయ్య కిట్లను గురువారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో జరిగిన ఒక కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ పంపిణీ చేశారు. అనంతరం బీర్పూర్ మండలానికి చెందిన 20 మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన 5,80,000 రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన వారితో మాట్లాడుతూ కాటమయ్య కిట్లు గీతా కార్మికుల పాలిట శ్రీరామరక్ష అన్నారు. గీత కార్మికుల వృత్తి సాహసోపేతమైందని, వారికి ఎల్లప్పుడూ అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుందని, తాను తన వంతు కృషి చేస్తానని అన్నారు. మండలంలో అన్ని కుల సంఘాల అభివృద్ధికి నిధులు కేటాయించడం జరిగిందని, పల్లె దవాఖానతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని ఈ సందర్భంగా సంజయ్ కుమార్ వివరించారు. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వెంట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, కేడీసీసీ జిల్లా సభ్యులు ముప్పాల రామచంద్రరావు, జిల్లా సంక్షేమ శాఖ అధికారిని Shrimati Sunitha, deputy DM&HO doctor N Srinivas, MPDO Bhimesh, Mahankali Rajanna, Goud సంఘం అధ్యక్షుడు రామచంద్రం గౌడ్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకు ఉన్నాడు ఉన్నా కానీ నా ఎమ్మెల్యే అందరికీ ఎమ్మెల్యే నేను. ప్రధానమంత్రి అందరికి ప్రధానమంత్రే కాదా? ఇప్పుడు అందరు పువ్వు గుర్తు కోటేసింది. ఇక్కడ ఉన్నారు కొందరు కారు కేసారు, కొందరు చేయి కేసారు, కొందరు దేనికి కేసారు, కానీ అందరు ప్రధానమంత్రి మోడీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరికీ ముఖ్యమంత్రి. నేను మీకు ఎట్లా ఎమ్మెల్యే, సర్పంచ్ అయినాక సర్పంచ్ అంతే ఉంటాడు. కాబట్టి మీరు ఏది నిరంతరం అందుబాటులో ఉండే ఆలోచన. ఇక రెండోది.
ఆ రక్షణ కవచాలని వాడడం కొరకు, వాటిని ఉపయోగించే విధానంలో మెలకువలు నేర్పుట కొరకు శిక్షకులను కూడా పంపించడం జరిగింది ప్రభుత్వం వారు.
జగిత్యాల జిల్లాలోని మల్లాపూర్ గిరిజన బాలికల మినీ గురుకుల పాఠశాలను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యతా ప్రమాణాలతో కూడిన విద్యను నేర్పించాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని గిరిజన పాఠశాలను కలెక్టర్ సత్యప్రసాద్, మెట్పల్లి ఆర్డీఓ నక్కా శ్రీనివాస్ మరియు జిల్లా ఎస్సీ వెల్ఫేర్ అధికారి రాజ్కుమార్ కామ్లేతో కలిసి సందర్శించి విద్యార్థుల స్థితిగతులను, వారికి కల్పిస్తున్న వసతులను అడిగి తెలుసుకున్నారని జిల్లా కలెక్టర్ కార్యాలయం సాయంత్రం 6 గంటల ప్రాంతాల్లో ఒక ప్రకటనలో ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించింది. పాఠశాలలో విద్యా ప్రమాణాలు, మౌలిక సదుపాయాల తీరును కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారని, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మెరుగైన విద్యా బోధన అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కలెక్టర్ పేర్కొన్నారని తెలిపింది. క్లాస్ రూమ్లో విద్యార్థుల సంఖ్య, అలాగే ఉపాధ్యాయుల సమయపాలనతో పాటుగా కలెక్టర్ హాజరు పట్టికను పరిశీలించాలని పేర్కొంది. పాఠశాలలోని ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టి సారించాలని, సర్కారు బడుల్లో క్వాలిఫైడ్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారన్న విషయాన్ని విస్మరించారని తెలిపారని వివరించింది.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థుల తరగతి గదికి నేరుగా వెళ్లి ముఖాముఖి సంభాషణ జరిపి వారితో పాఠాలు చదివించి వారి బోధనా స్థితిగతులను ప్రత్యేకంగా పరిశీలించిన ఆయన విద్యార్థులకు పాఠాలు సైతం చెప్పారని కలెక్టర్ కార్యాలయం తన ప్రకటనలో వివరించింది. జగిత్యాల జిల్లాలోని గొల్లపల్లి, కొడిమ్యాల మండలాల్లో పూల తోటలను పరిశీలించిన జగిత్యాల జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల అధికారి జి శ్యాంప్రసాద్ గురువారం కొడిమ్యాల మండలంలోని పూడూరు గ్రామంలో మరియు గొల్లపల్లి మండలంలోని వెంగళాపూర్, మల్లన్నపేట గ్రామాల్లో పూల తోటలను పరిశీలించడం జరిగిందని జగిత్యాల జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అధికారి జి శ్యాంప్రసాద్ సాయంత్రం 5:30 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన తన ప్రకటనలో వివరిస్తూ రైతులు వరి, పత్తి వంటి సాంప్రదాయ పంటలే కాకుండా పూల సాగుపై కూడా దృష్టి సారించాలని సూచించారు. పూల సాగుతో తక్కువ కాలంలో అధిక ఆదాయం పొందవచ్చని తెలిపారు. పండుగల సీజన్కు అనుగుణంగా మొక్కలు నాటుకోవాలని, పూల సాగును ప్రోత్సహించడానికి ఉద్యాన శాఖ ద్వారా సబ్సిడీ అందిస్తున్నట్లు తెలిపారు. గులాబీ, బంతి, చామంతి, మల్లె వంటి పూల సాగుకై ఎకరానికి 8,000 రూపాయలు, లిల్లీ, గ్లాడియోలస్ వంటి దుంపజాతి పూల సాగుకై ఎకరానికి 40,000 రూపాయల సబ్సిడీ అందిస్తున్నామని వివరించారు. మల్లన్నపేట గ్రామంలోని ఒక ఎకరంలో లిల్లీ సాగు చేస్తున్న రైతు సరసాని హనుమంతరెడ్డి నెలకు దాదాపు 35,000 రూపాయల ఆదాయం పొందుతున్నట్లు తెలుసుకుని వారిని అభినందించడం జరిగిందని వివరించారు. పూల సాగుపై ఆసక్తి గల రైతులు తమ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా జిరాక్స్, ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో సంబంధిత హెచ్ఈఓ లేదా ఏఈఓకు లేదా జగిత్యాల ఉద్యాన కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన తన ప్రకటనలో సూచించారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు త్వరగా పూర్తి చేయాలి, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జిల్లాలో పలు చోట్ల నిర్మాణం గావిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను గురువారం జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పరిశీలించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో వివరిస్తూ జిల్లాలోని చిట్టాపూర్ మరియు ముత్యంపేట గ్రామాల్లో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్లను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పరిశీలించారని పేర్కొంది. ఈ సందర్భంగా ఆయన లబ్ధిదారులతో నేరుగా మాట్లాడారని, త్వరగా పనులు పూర్తి చేయాలని, ఏదైనా సమస్యలుంటే సంబంధిత అధికారులను సంప్రదించాలని, అలాగే ఇందిరమ్మ ఇండ్లకు ప్రభుత్వం ఉచితంగా ఇసుక అందిస్తుందని లబ్ధిదారులు వినియోగించుకోవాలని వారికి సూచించారని పేర్కొంది. ఆయా గ్రామాల్లోని పలు ఇందిరమ్మ ఇండ్లను సందర్శించి పూర్తి స్థాయిలో త్వరగా ఇండ్ల నిర్మాణం పూర్తి చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఈ సందర్భంగా కలెక్టర్ ఆదేశించారని కలెక్టర్ కార్యాలయం తన ప్రకటనలో వివరించింది. ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను ఎమ్మెల్యే క్వార్టర్లో కలిసిన చలిగల్ గ్రామ ప్రజలు. జగిత్యాల రూరల్ మండలం చలిగల్లో A1 chicken centre నుండి ముదిగంపల్లి ఎస్సీ కాలనీ మహాలక్ష్మి ఆలయం వరకు రోడ్డు పాడై ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని, రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేయాలని కోరుతూ గురువారం మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ను కలిసి ఒక వినతి పత్రాన్ని అందజేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రెడ్డి సంఘం వద్ద వరదలకు రోడ్డు తెగిపోగా అట్టి రోడ్డును బాగు చేయాలని కోరారు. ఇందుకు సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సంబంధిత అధికారులను మాట్లాడి అంచనాలు రూపొందించాలని ఈ సందర్భంగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో చలిగల గ్రామ ప్రజలు, కుల సంఘాల సభ్యులు తదితరులు ఉన్నారు.